అందరికీ నమస్తే. Welcome to SatyaVlogs. ఈరోజు 3వ అధ్యాయం KarmaYogam. ఇది BhagavadGita లో అత్యంత ప్రాముఖ్యత గల చాప్టర్. శ్రీకృష్ణుడు అర్జునుని అపార సందేహాల మధ్య కర్మ యొక్క తత్వాన్ని అద్భుతంగా వివరిస్తారు. ఈ అధ్యాయం మనల్ని ఒక కీలకమైన ప్రశ్న వైపు తీసుకెళ్తుంది. మనం ఏం చేయాలి, ఎందుకు చేయాలి, ఎవరి కోసం చేయాలి అనే విషయాలు ఈ అధ్యాయంలో మనం తెలుసుకోవచ్చు. భక్తితో, విజ్ఞానంతో జ్ఞానాన్ని పొందుదాం. మొదటి ప్రశ్న, KarmaYogam అంటే ఏమిటి? ఏ. ధ్యానం చేయడం. బి. ఫలాన్ని ఆశించకుండా కర్మ చేయడం. సి. ధన సంపాదన చేయడం. The answer is B. ఫలాన్ని ఆశించకుండా కర్మ చేయడం. రెండో ప్రశ్న, కృష్ణుడు ఏ విధమైన కర్మను చేస్తాడు అని చెబుతారు? ఏ. ధర్మ విరుద్ధమైనది. బి. లాభం కోసం చేసేది. సి. నిష్కామంగా లోక సంగ్రహార్థం కోసం చేసేది. The answer is C. నిష్కామంగా లోక సంగ్రహార్థం మూడవ ప్రశ్న, యోగ కర్మసు కౌశలం అంటే ఏమిటి? ఏ. కర్మలన్నింటికీ జ్ఞానం అవసరం. బి. ధైర్యంగా ఉండటం. సి. పనిలో నైపుణ్యమే యోగం. The answer is C. పనిలో నైపుణ్యమే యోగం. నాలుగవ ప్రశ్న, కర్మ చేయకుండా కేవలం జ్ఞానం ఉంటే చాలు అంటారా? ఏ. అవును. బి. కాదు, కర్మ చేయాలి. సి. పాక్షికంగా ఉండాలి. The answer is B. కాదు, కర్మ చేయాలి. ఐదో ప్రశ్న, KarmaPhala న్ని ఆశించకుండా పనిచేయడం వల్ల ఏమి కలుగుతుంది? ఏ. బంధం. బి. భయాలు. సి. శాంతి, మోక్షానికి దారి. The answer is C. శాంతికి మోక్షానికి దారి. ఆరో ప్రశ్న, భగవానుడు ప్రకృతిని ఎలా నియంత్రిస్తారు? ఏ. త్యాగంతో. బి. తన యజ్ఞచక్రం ద్వారా. సి. రుద్రతాండవంతో. The answer is B. తన యజ్ఞచక్రం ద్వారా. ఏడో ప్రశ్న, యజ్ఞం అంటే ఏమిటి? ఏ. కేవలం హోమాలు. బి. స్వార్థం కోసం సేవ. సి. లోక సంగ్రహార్థం కోసం నిర్లోభ సేవ.
The answer is C లోక సంగ్రహార్థం కోసం నిర్లోభ సేవ. ఎనిమిదవ ప్రశ్న, ఎవరు నిజమైన యోగి? ఏ ధ్యానంలో ఉండేవారు, బి కర్మ చేయకుండా ఉండేవారు, సి ఫలాన్ని ఆశించకుండా చేసేవారు. The answer is C ఫలాన్ని ఆశించకుండా పనిచేసేవారు. తొమ్మిదవ ప్రశ్న, యజ్ఞచక్రాన్ని ఎవరు ఉల్లంఘించకూడదని శ్రీకృష్ణుడు చెప్పారు? ఏ అర్జునుడు, బి వేదవ్యాసుడు, సి శ్రీకృష్ణుడు. The answer is శ్రీకృష్ణుడు. 10వ ప్రశ్న, ఎవరు తమ కర్తవ్యాన్ని నిర్లక్ష్యం చేస్తారు? ఏ జ్ఞానులు, బి మూర్ఖులు, సి భక్తులు. The answer is B మూర్ఖులు. 11వ ప్రశ్న, మనకి ఏ సంకల్పము ఉండకపోతే ఏం జరుగుతుంది? ఏ కర్మ జరగదు, బి శరీరం పనిచేయదు, సి ప్రకృతి ప్రకారం కర్మ జరుగుతూనే ఉంటుంది. The answer is C ప్రకృతి ప్రకారం కర్మ జరుగుతూనే ఉంటుంది. 12వ ప్రశ్న, మనిషిని లోపానికి దారితీసే ఆంతరంగ శత్రువెవరు? ఏ అనుమానం, బి కోపం, సి కామం. The answer is C కామం. 13వ ప్రశ్న, కర్మ చేయడమే నిజమైన యోగం అని ఎప్పుడు చెబుతారు? ఏ ఫలాన్ని ఆశించినప్పుడు, బి ఫలాన్ని త్యజించినప్పుడు, సి ధ్యానంలో మునిగినప్పుడు. The answer is B ఫలాన్ని త్యజించినప్పుడు. 14వ ప్రశ్న, కర్మ చేయకూడదని చెప్పేవారు సాధారణంగా ఎవరుంటారు? ఏ జ్ఞానులు, బి మోహితులు, సి ధైర్యవంతులు. The answer is B మోహితులు. 15వ ప్రశ్న, శ్రేష్ఠులు ఏం చేయాలో చూస్తూ జనులు ఏమి చేస్తారు? ఏ విమర్శిస్తారు, బి అనుసరిస్తారు, సి నిర్లక్ష్యం చేస్తారు. The answer is B అనుసరిస్తారు. 16వ ప్రశ్న, అశ్రద్ధతో చేసిన కర్మ ఫలితం ఎలా ఉంటుంది? ఏ పుణ్యంగా, బి మోక్షప్రాప్తిగా, సి నష్టంగా. The answer is C నష్టంగా. 17వ ప్రశ్న, యజ్ఞార్థం కాకుండా చేసే కర్మను ఏమంటారు? ఏ పుణ్యం, బి పాపం, సి సేవాధర్మం. The answer is B పాపం. 18వ ప్రశ్న, జ్ఞానంతో కూడిన కర్మ ఏది అని శ్రీకృష్ణుడు అంటారు?
ఏ ధ్యానం, బి యజ్ఞం, సి తపస్సు. The answer is B యజ్ఞం. 19వ ప్రశ్న, యజ్ఞం ద్వారా ఎవరు సంతుష్టి పొందుతారు? ఏ దేవతలు, బి మునులు, సి పితృదేవతలు. The answer is A దేవతలు. 20వ ప్రశ్న, లోక సంఖ్య రక్షణ కోసం ఎవరు నిరంతరం కర్మ చేస్తారు అని శ్రీకృష్ణుడు చెప్తారు? ఏ రాజులు, బి జ్ఞానులు, సి భగవంతుడు. The answer is C భగవంతుడు.